రేపు సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించనుంది. మెక్సికో, అమెరికా, కెనడా మీదుగా నార్త్ అమెరికాను దాటుతూ గ్రహణం సంపూర్ణంగా కనిపించనుంది. కొన్ని కరేబియన్ దేశాలు Mexico, Spain, Venezuela, Colombia, U K, Ireland, Portugal, Iceland దేశాల్లో పాక్షికంగా గ్రహణం దర్శనమివ్వనుంది. కానీ భారత్ సహా ఆసియా ఖండంలో మాత్రం నేరుగా కంటికి కనిపించదు. నాసాతో పాటు టెక్సాస్లోని మెక్డొనాల్డ్ అబ్జర్వేటరీ సూర్యగ్రహణాన్ని లైవ్ స్ట్రీమింగ్ చేయనుంది. ఈ ఏడాదిలో తొలి సూర్యగ్రహణం దాదాపు ఏడున్నర నిమిషాల పాటు ఉంటుంది. గత యాభై ఏళ్లలో ఇదే సుదీర్ఘ సంపూర్ణ సూర్యగ్రహణం. తర్వాత రెండు వేల నూట యాభైలో సుదీర్ఘ సూర్యగ్రహణం సంభవించబోతోంది. భారత కాలమానం ప్రకారం ఈ సూర్యగ్రహణం రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. నాసా లెక్కల ప్రకారం మెక్సికోలో ముందుగా గ్రహణం పదకొండు గంటల ఏడు నిమిషాలకు కనిపిస్తుంది. ఆ తర్వాత మైన్ వద్ద సుమారు ఒంటి గంట ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. అమెరికా కాలమానం ప్రకారం ఈ గ్రహణం మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమవుతుంది. సంపూర్ణ సూర్యగ్రహణం మొత్తం వ్యవధి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల పాటు కొనసాగుతుంది. దీంతో ఎనిమిది నిమిషాల పాటు చీకటి అలుముకోనుంది. మన దేశంలో గ్రహణం కనిపించినప్పటికీ ఈ సూర్యగ్రహణం చాలా దేశాల్లో చూడొచ్చు. అయితే అమెరికాలోని ఉత్తర భాగంలో ఈ సూర్యగ్రహణం స్పష్టంగా కనిపిస్తుంది. సూర్యగ్రహణం దెబ్బకు అమెరికాలో భయంతో పాటు ఉత్కంఠ వాతావరణం నెలకొంది. అమెరికాలోని పలు ప్రాంతాల్లో ఎమర్జెన్సీని ప్రకటించారు. సూర్యగ్రహణానికి సంబంధించి ఎయిర్ ట్రాఫిక్, విమానాశ్రయాల్లో కూడా హెచ్చరిక జారీ చేశారు. ప్రజలు గ్రహణ సమయంలో తమ ఇళ్లను విడిచి బయటకు వెళ్లరాదని, ఆహారం, గ్యాస్ వంటి అవసరమైన వస్తువులు నిల్వ చేసుకోవాలని కోరారు. సూర్యగ్రహణం రోజున కొన్ని నిమిషాల వ్యవధిలోనే వాతావరణంలో రేడియేషన్ మార్పులు జరుగుతాయి. వీటిని పూర్తి స్థాయిలో గుర్తించేందుకు నాసా తాజా ప్రయోగం చేపట్టింది. రాకెట్ల ద్వారా ప్రయోగించే సైన్స్ పరికరాలను ఇప్పటికే ఉపగ్రహాలతో అనుసంధానం చేసింది. ప్రయోగ సమయంలో గుర్తించే అంశాలను ఈ పరికరాలు వెంటనే శాటిలైట్ల ద్వారా నాసాకు చేరవేస్తాయి.